అందరికీ నమస్కారం మిత్రులారా. కఫ కఫ ప్రకృతి అంటే మనం ఇంతకుముందు వీడియోలో వాతం ఇంబ్యాలెన్స్ ఉంటే ఎటువంటి నిద్ర ఉంటుంది, నిద్రలేముంటుంది, అలాగే పిత్త ఇంబ్యాలెన్స్ ఉంటే ఎటువంటి నిద్రలేముంటుందో మాట్లాడుకున్నాం. ఈరోజు కఫము ఇంబ్యాలెన్స్ ఉంటే, అంటే కఫం పెరిగినా ఉండవలసిన దానికన్నా తక్కువైనా కఫ ప్రకృతి ఉన్నటువంటి శరీర తత్వానికి ఎటువంటి నిద్రలేముంటుంది, దాన్ని ఎలా పరిష్కరించుకోవాలి అనేటివి హోమ్ రెమెడీస్ గురించి మనం మాట్లాడుకున్నాం. ఈ కఫం ఇంబ్యాలెన్స్ ఉన్న వాళ్ళకి వీళ్ళు నిద్రపోతారు, బాగా నిద్రపోతారు, డీప్ స్లీప్ ఉంటుంది. పడుకోగానే చాలా తొందరగా ఒక నాలుగైదు నిమిషాల్లో నిద్రపోతారు. తర్వాత ఎక్కడ డిస్టర్బ్ కూడా ఉండదు. చాలా ఫాస్ట్ చూసి వీళ్ళు ఏంట్రా బాబు ఎలా పడుకోగానే చిటికేసి నిద్రపోతున్నాడు ఏంటి అన్నట్టు నిద్రపోతారు వీళ్ళు. కానీ వీళ్ళకి అర్లీ మార్నింగ్ మెలకు వచ్చేస్తుంది, చాలా తొందరగా మెలకు వస్తుంది వీళ్ళకి. మెలకు వస్తుంది, నైట్ అంతా నిద్రపోతారు, పో పొద్దున్న లేస్తారు, కానీ కళ్ళు ఎర్రగా ఉంటాయి. అలాగే ముఖం కూడా కొంచెం వాపు ఉంటుంది, అలిసిపోయినట్టు ఉంటుంది. అంటే ఒక పది కిలోమీటర్లు నడిచొచ్చి ఇంట్లో కూర్చుంటే ఎలా అలసిపోతారో వీళ్ళు నిద్రపోతే కూడా అంతే అలసిపోతారు. వీళ్ళ బాడీ తీరది అలా ఉంటుంది. అంటే ఈ అంటే బాడీ తత్వం అది, బాడీ లోపల కఫం ఇంబ్యాలెన్స్ అయినప్పుడు ఇలాగే అవుతుంది. పొద్దున్న లేచి ఇంకంతా రోజంతా డల్గానే ఉంటారు, నాకు నిద్ర పట్టలేదు నిద్ర పట్టలేదు నిద్ర ఇదే మొత్తుకుంటుంటారు. ఇంట్లో వాళ్ళు మాత్రం ఈడు గుర్రు పెట్టి పక్క రూమ్లో నిద్రపోనేలేదు, ఈడు గుర్రు పెడితే పక్క రూమ్లో కూడా వచ్చింది వాళ్ళు కూడా నిద్రపోలేదు అని చెప్పి ఎగతాళి చేస్తుంటారు. నిద్రపోతాడు, మళ్ళీ ఏమో పొద్దున్న లేచినా నాకు నిద్రపట్టలేదు అంటారు. వాళ్ళు ఏం కావాలని చెప్పరు యాక్చువల్గా, అది బాడీ తీరు. ఎందుకంటే శరీరం లోపల కఫం అనేది ఇంబ్యాలెన్స్ అయినప్పుడు ఇటువంటి లక్షణాలే కనిపిస్తాయి. కాబట్టి ఇటువంటి కంప్లైంట్ ఎవరైనా చేస్తే వాళ్ళని ఎగతాళి చేయొద్దు, ఎందుకంటే వాళ్ళ శరీర తత్వం అలా మారుతుంది. అందుకని దానికి రెమెడీస్ చేసుకుంటే వాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తారు మనలాగే, సరేనా? దీనికి ఎటువంటి ప్రికాషన్స్ తీసుకోవాలి? ఎట్టి పరిస్థితుల్లో పొద్దున ఐదున్నర ఆరు గంటలకల్లా లేవాలి, లేవాలి ఖచ్చితంగా లేవాలి. నాకు ఒకవేళ మెలకు వచ్చిన తర్వాత కొంతమంది ఏం చేస్తారంటే, మెలకు వచ్చిన తర్వాత అబ్బా నాకు ఒళ్ళంతా నొప్పులు వస్తున్నాయి, నాకు సరిగ్గా నిద్ర పట్టినట్లేదు, నాకు డల్గా ఉంది, నేను పడుకుంటా అని చెప్పి బలవంతంగా పడుకుంటారు. వాళ్ళు తొమ్మిది దాకా పది దాకా పడుకునే వాళ్ళు ఉంటారు. అదే సండే అటువంటి అయితే పదకొండుకు పన్నెండు గంటలు లేచిన వాళ్ళు ఉంటారు. సూర్యుడు సగం వెళ్ళిపోతాడు, సగం డ్యూటీ చేసుకొని వెళ్ళిపోతారు, అలా ఉంటుంది. అలా మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చేయొద్దు. మీరు ఖచ్చితంగా ఐదున్నర ఆరు గంటలకైతే లేవాల్సిందే. ఆరు దాటిన తర్వాత లేవడానికి లేదు. ఆరు దాటిన తర్వాత లేస్తే ఈ లక్షణాలు ఇంకాస్త ఎక్కువ అవుతాయి, మీకు ప్రాబ్లం ఎక్కువ అవుతుంది. అందుకని ఖచ్చితంగా ఆరు గంటల లోపలే లేవాలి. వీళ్ళు లేవగానే పొద్దున్నే ఫస్ట్ మసాజ్ చేసుకోవాలి. నువ్వుల నూనె కానీ లేకపోతే ఆవ నూనె కానీ తీసుకొని లైట్గా వేడి చేసి దాంతో బాడీకి మసాజ్ చేసుకోవాలి. వీళ్ళే చేసుకోవాలి సెల్ఫ్, ఏం పరిగెత్తక్కర్లేదు, మసాజ్ సెంటర్లో పరిగెత్తక్కర్లేదు. పొద్దున్న లేవగానే చేసుకోవాలి. ఎవరు చేసినా చేయకపోయినా వీళ్ళు ప్రతిరోజు ఎక్సర్సైజ్ చేయాలి. ఎక్సర్సైజ్ ఆ రోజు చేయకపోతే మనం చెప్పినటువంటి నిద్రలేమి ఖచ్చితంగా వీళ్ళని సతాయిస్తుంది. అందుకని ప్రతిరోజు ఎక్సర్సైజ్, తిండి తిను తినకపో, ఎక్సర్సైజ్ మాత్రం ఖచ్చితంగా ఉండాలి. అది ఎప్పుడు చేస్తామని మీ ఇష్టం. వీళ్ళు ఎక్కడికి వెళ్ళినా వేడి నీళ్లు తీసుకొని వెళ్ళాలి. వేడి నీళ్ళు తీసుకొని వెళ్ళి ఆ నీళ్లు తాగుతూనే ఉండాలి, సిప్ బై సిప్ తాగుతూనే ఉండాలి త్రూఅవుట్ the day. అసలు యాక్చువల్గా కఫం ఇంబ్యాలెన్స్ ఉన్న వాళ్ళకి తెలుస్తూనే ఉంటుంది, ఫ్లమ్ గారుతూ ఉంటుంది, సైనస్ ప్రాబ్లం ఇవన్నీ చెప్తూ ఉంటారు కదా, వాళ్ళకున్నవే సిమ్టమ్స్. ఒక విధంగా చెప్పాలంటే వీళ్ళు ఖచ్చితంగా ఈ వేడి నీళ్ళు తాగాలి. ఇంకా వీలైతే దాంట్లో వేడి నీళ్ళు తీసుకొని పోయేటప్పుడు దాంట్లో వే కాస్త రెండు మూడు తులసి ఆకులు వేయండి. తులసి ఆకులు వేస్తే అది యాంటీబయాటిక్, న్యాచురల్ యాంటీబయాటిక్ అని మనం మాట్లాడుకున్నాం. ఆ యాంటీబయాటిక్ ఎఫెక్ట్ కూడా ఉంటుంది. వీళ్ళు తీపిగా ఉండేటువంటి పదార్థాలు, పుల్లటి పదార్థాలు, అలాగే సాల్ట్ ఎక్కువ ఉప్పటి పదార్థాలు తీసుకోవడానికి లేదు. రోజంతా కూడా లైట్ ఫుడ్డే తీసుకుంటూ ఉండాలి, హెవీ ఫుడ్ తినకూడదు. అది లంచ్ కావచ్చు, డిన్నర్ కావచ్చు, బ్రేక్ఫాస్ట్ కావచ్చు, హెవీ ఫుడ్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో తినొద్దు. లైట్ ఫుడ్డే తీసుకోవాలి. తీసుకున్నప్పుడల్లా లైట్ తీసుకోవాలి. మరి సరిపోదు కదా ఇప్పుడు లైట్. ఇప్పుడు మనం హెవీ మీల్ చేస్తాం అంటే రైస్ తీసుకొని దాంతోపాటు కూర వేసుకొని, పప్పు వేసుకొని, దాంతో పెరుగు వేసుకొని, అప్పడం వేసుకొని, ఇది ఇండియన్ ట్రెడిషనల్ మీల్. మరి అలా తింటేనే నాకు అలవాటు ఉంటుంది, అంత తింటేనే నాకు, కొంతమంది ఉంటారు మా ఆశ్రమానికి కూడా వస్తుంటారు, కాస్త ఒక పూట తగ్గిస్తూ ఉంటే నాకు నీరసం వచ్చేస్తుంది, కళ్ళు తిరిగిపోతాయి, వా నేను పడిపోతానని చెప్పి చెప్తుంటారు. అంటే వాళ్ళకి అది అలవాటైంది కాబట్టి. ఇటువంటి కండిషన్ హెవీ మీల్స్ తినేటువంటి అలవాటు ఉన్న వాళ్ళకి ఎలా చేయాలి అంటే షార్ట్ మీల్స్ పెట్టుకోండి రోజంతా. అంటే మూడు సార్లు కాకుండా ఆరు సార్లు, దాన్ని కొంచెం కొంచెంగా, అంటే ఒకటేసారి హెవీ మీల్ చేయకూడదు కాబట్టి లైట్ మీల్స్ మనం ఎక్కువ చేద్దాం, అలా చేసుకోవాలి. సిక్స్ టు ఎయిట్ టైమ్స్ కొంచెం కొంచెం తీసుకుంటూ మేనేజ్ చేయాలి. అలాగని చేస్తే ఈ టైప్ ఆఫ్ నిద్రలేమికి చాలా బాగా పనిచేస్తుంది. అలాగే నైటు వీళ్ళు పడుకునేటప్పుడు సాధ్యమైనంత వరకు లైట్ ఫుడ్, అంటే అన్నిట్లాగే ఇది కూడా లైట్ ఫుడ్ తీసుకోవాలి. కొంచెం దాంట్లో అల్లం వాడాలి. వీళ్ళు వీళ్ళు కూరలో, పచ్చళ్ళలో, వీటిల్లో కొంచెం అల్లం వాడడం మంచిది. పోపు పెట్టాలి కొంచెం, ఇదే ఆవాలు జీలకర్ర వేసి పోపు పెడతారు కదా, ఏదన్నా కూర ఏదన్నా తీసుకునేటప్పుడు ఉడికించిన కూర లాంటిది ఏదైనా తీసుకుని దాంట్లో పోపు ఉండేటట్టు చూసుకోవాలి ఖచ్చితంగా. జీలకర్ర ఇటువంటిది ఉంటే ఇది చాలా బాగా పనిచేస్తుంది. బ్రహ్మీ తైలం అని చెప్పి ఆయుర్వేదిక్ షాపుల్లో దొరుకుతుంది. ఈ బ్రహ్మీ తైలంతో కొంచెం వాసన చూడ, అరోమాథెరపీ దీనికి కావాల్సింది, దాని వాసన చూడడం ఒకటి, కొంచెం తలకి మసాజ్ లాగా చేసుకోవడం ఒకటి, ఇటువంటిది నైట్ కానీ చేయగలిగితే కాస్త యూజ్ అవుతుందండి వీళ్ళకి. నువ్వుల నూనెలో కొంచెం ఈ ఆమ్ల పౌడర్ అంటే ఉసిరిక పౌడర్, ఎండించినటువంటి ఉసిరిక పౌడర్ వేసి బాయిల్ చేసి దాన్ని పెట్టుకొని ఉండాలి వీళ్ళు. ప్రతిరోజు స్నానం చేసేటప్పుడు దీంతో హెడ్ మసాజ్ చేసుకొని స్నానం కానీ చేయగలిగితే మెల్లగా ఇటువంటి కఫ ప్రకృతికి సంబంధించిన అంటే కఫ దోషం ఉన్నటువంటి నిద్రలేమి నుంచి బయటపడవచ్చు కదా. బాగుంది కదా. చూడండి మిత్రులారా, ప్రతి ఒక్కరికి ఎప్పుడూ ఒకే విధంగా నిద్రలేమి ఉండాలని రూల్ లేదు. వాళ్ళ లైఫ్ స్టైల్ మారితే ఈ నిద్రలేమి కూడా మారుతుంది. అలాగే వాళ్ళ బాడీలో ఉన్నటువంటి ఈ దోషం మారితే నిద్రలేమి కూడా మారుతుంది, టైప్ మారుతుంది, స్టైల్ మారుతుంది. కాబట్టి మనం మూడు రకాల నిద్రలేమిలు చెప్పాము, మూడు రకాల ప్రికాషన్స్. దేనికి ఏ టైపు మీరు సెలెక్ట్ చేసుకోండి, మీరే డిసైడ్ చేయండి. లక్షణాలు చెప్పాము, దాన్ని బట్టి మీరు కానీ కరెక్ట్ చేసుకోగలిగితే ఈ నిద్రలేమి ప్రాబ్లం అనేది మీ ఇంట్లో ఉండదు. సరేనా? అలాగే ప్రతి సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం ఈ నాలుగు రోజుల్లో హైదరాబాద్ మొయినాబాద్ జేబీఐటీ కాలేజ్ దగ్గర ఉన్న సంజీవని ప్రకృతి ఆశ్రమానికి రాగలిగితే ఇటువంటి మరి ఎన్నో విషయాలు తెలుసుకోవచ్చు. మీకున్నటువంటి ఆరోగ్య సమస్య గురించి స్వయంగా చర్చించి పరిష్కార మార్గాలు, చికిత్సా విధానాలు తెలుసుకోవచ్చు. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.